మన జీవితం విజయాల కోసం సాగే ఒక ప్రయాణం. ప్రతి మనిషి జీవితంలో ఓ స్థాయికి చేరాలనుకుంటాడు. కానీ దానికి కావలసిన ప్రేరణ, పట్టుదల, క్రమశిక్షణ లేకుండా విజయం సాధించలేం. జీవితంలో ప్రతి ఓటమి కూడా మనకు ఏదో నేర్పించేదే. ఒకసారి ఓడిపోయినట్లు అనిపించినా దానికి మన ప్రయత్నాలు కారణం కాదు. ఆ ఓటమి మనకు బలాన్ని పెంచే అవకాశం. కష్టపడకుండా, సహనంగా ఉండకుండా ఎవరూ పెద్దవాళ్ళు కాలేదు. విజయం ఎప్పుడూ దారి తప్పిన వాళ్ళకు రాదు. ధైర్యంగా ఎదుర్కొనే వారికే అది వస్తుంది. సమయం గడిపే విధానం మీదే నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మన లక్ష్యానికి చేరుకోవాలంటే మన మనసులో నమ్మకం ఉండాలి. సొంత నమ్మకం లేకపోతే ప్రపంచం నిన్ను నమ్మదు. ప్రతిరోజు ఒక కొత్త అవకాశం. దానిని ఎలా ఉపయోగించుకుంటున్నామన్నది మన చేతిలోనే ఉంటుంది. నీ లక్ష్యాన్ని చూసి నవ్విన వాళ్ళకు నీ విజయాన్ని చూపించడం ఓ గొప్ప గెలుపు. ప్రతిరోజు ఒక మెట్టు ఎక్కుతూ పోవడం ద్వారా మనం ఎవరెస్ట్ శిఖరాన్ని కూడా అధిరోహించగలం. ఈరోజు పడే కష్టం రేపటి విజయానికి బాట వేసే దారి. ప్రయత్నించడం నీ బాధ్యత, ఫలితం భగవంతుడి చేతిలో. అంతకంటే గొప్పగా చెప్పాలంటే, నువ్వు నీ మీద నమ్మకం పెట్టుకో, ఈ ప్రపంచంలో నిన్ను ఎవరూ ఆపలేరు.